My next question related to Toofan with combination of biryani sir. Usually biryani తింటాము, తుఫాన్ తాగుతాం, థమ్స్ అప్ తాగుతాం, కోక్ తాగుతాం, అన్ని కూల్ డ్రింక్స్ తాగుతాం. తినేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత చాలా ఇష్యూస్ అవుతుంది. ఏమవుతుంది సార్ మన బాడీలో దీనివల్ల?
ఇది కంప్లీట్గా మనము అవాయిడ్ చేస్తేనే మంచిదండి. బిర్యానీ ప్లస్ కూల్ డ్రింక్ అనేది, కూల్ డ్రింక్ కంప్లీట్గా కార్బోహైడ్రేట్, దాంట్లో కంప్లీట్గా సోడా ఉంటుంది, దాంతోపాటు ఉండేదంతా కార్బోహైడ్రేట్ అంటే షుగర్సే, షుగర్ డ్రింక్ అది. సో షుగర్ వల్ల అంతా కార్బోహైడ్రేట్ వస్తుంది. బిర్యానీలో రైస్ క్వాంటిటీని మనము ఎంతైనా సరే మినిమైజ్ చేసుకోవాలి. సో నువ్వు రైస్ పప్పు తిన్నా, రైస్ ఇన్ బిర్యానీ తిన్నా అమౌంట్ ఆఫ్ రైస్ అనేది తగ్గించుకోవాలి. సో బిర్యానీస్ డైలీ అనేది అసలు తినకూడదండి. వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్ వన్స్ కానీ మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక ఐటెం ఎక్కువ కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉన్నప్పుడు దాంతోపాటు మళ్ళీ ఇంకొక item carbohydrate content or sugar content ఎక్కువ తీసుకోకూడదు. So it is not a good combination.
Sir, మండి బిర్యానీలో ఆలివ్ ఆయిల్ కలుపుతారంట, తినచ్చా? పోనీ.
సో ఇప్పుడు ఆలివ్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్, తర్వాత మనం రెగ్యులర్గా వాడుతున్న సన్ఫ్లవర్, సాఫ్లవర్ ఆయిల్స్ గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ఏ ఆయిల్ అయినా సరే అమౌంట్ ఆఫ్ ఆయిల్ చాలా ఇంపార్టెంట్ అక్కడ. సో మండి బిర్యానీలో కానీ ఏ బిర్యానీలో కానీ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటే ఇబ్బంది. సో క్వాంటిటీని మినిమైజ్ చేసుకొని టెన్ డేస్ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ కానీ తీసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు ఆల్రెడీ చెప్పారు, మీరు నాన్ వెజిటేరియన్ లవర్ అన్నారు కాబట్టి.